Marwadi go back నినాదంపై హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. ప్రస్తుతం మనతో పాటు హిందూ సంఘ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలంతా కూడా పెత్తనం చెలాయిస్తున్నారు, అందుకే వాళ్ళందరినీ కూడా గో బ్యాక్ అంటా ఉన్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇగో ఇది చాలా పెద్ద తప్పు చేస్తారు. ఈరోజు మార్వాడీస్ గో బ్యాక్ అంటారు, రేపు కేరళకు గో బ్యాక్ అంటారు, రేపు తమిళనాడు గో బ్యాక్ అంటారు, రేపు నార్త్ ఇండియన్కు గో బ్యాక్ అంటారు. అయ్యా సొమ్మ ఎవరిది ఉంది? ఈడ ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంవిధానం రాశారు కదా, ఆ సంవిధానం ప్రకారం ఇండియాలో ఎక్కడైనా బతకొచ్చు, ఏమైనా చేయవచ్చు. ఈరోజు మార్వాడీస్కు గో గో బ్యాక్ అంటారు, మీరు చూడాల దాన్ని. ఈరోజు హైదరాబాద్లో నిజాం సర్కార్లో పరిపాలన ఉండే, నిజాం సర్కార్ పరి పరి నిజాం సర్కార్ పరిపాలనను కేవలం ముస్లిమే ఉన్నారా? ఆల్ కమ్యూనిటీస్ వాళ్ళకు పరిపాలన ఉండే. నిజాం సర్కార్ దగ్గర కూడా హిందూస్ కూడా పనిచేస్తుండే, ముస్లిం కూడా పనిచేస్తారు. ప్రతి కమ్యూనిటీకి ఎక్కడైనా బతికిన రైట్స్ ఉన్నాయి. ఈ రోజు మార్వాడీస్కు గో బ్యాక్ అంటారు, రేపు ఎవరికో అంటారు, వేరే వాళ్ళకు అంటారు. ఇది డివైడ్ అండ్ రూల్ పాలసీ, ఇది ఇది బాగుండదు. నిజాం సర్కార్ పీరియడ్ నుంచి ఇప్పటి వరకు ఇటువంటి హైదరాబాద్లో చరిత్రలో ఫస్ట్ టైం ఇది ఒక కమ్యూనిటీకు బ్యాక్ గో బ్యాక్ అంటారు మీరు. భారతదేశంలో ఎక్కడైనా ఉండేకి స్వతంత్రం ఉంది మనకు. భారతదేశంకి వెళ్ళి మీరు బిజినెస్ యూరోప్ కంట్రీకి పోయి చేస్తారు. యూరోప్ కంట్రీలు, ఇంగ్లీష్ కంట్రీ వాళ్ళు హిందూ భారతదేశంలో వచ్చి బిజినెస్ చేస్తలేరా? పార్లమెంట్లో అన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి కదా, ఎంఐఎం ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఎస్పీ ఉంది, అన్ని.
అంటే తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు, వలస వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఎవరిని అనట్లేదు, కేవలం మార్వాడీలు పెత్తనం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని వెళ్ళమంటున్నామంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
అది ఈ విధంగా చెప్పడమే తప్పు. వాళ్ళు అర్థం చేసుకోవాలా, ఇది భారతదేశం స్వతంత్ర దేశం. స్వతంత్ర తర్వాత పాకిస్తాన్కి వెళ్ళి బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చి బిజినెస్ చేస్తలేరు. అందరికీ ఇక్కడ బతకనికే రైట్స్ ఉన్నాయి ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం. ఈరోజు మార్వాడీస్ గో బ్యాక్ అంటారు, రేపు గుజరాత్ గో బ్యాక్ అంటారు. బిజినెస్ మ్యాన్ ఎక్కడైనా చేయవచ్చు. ఇండియాకి వెళ్ళి పోయి యూరోప్ కంట్రీలో చేస్తున్నారు, యూరోప్ వాళ్ళు మన దగ్గర వచ్చి చేస్తుర్రు, అది తప్ప.
అంటే మార్వాడీలు చేసే బిజినెస్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తులు నాశనం అయిపోతున్నాయి, అంట అడుగుతున్నాయి అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
అయితే మార్వాడీస్ మనుషులు కారా? వాళ్ళ బిజినెస్ చేయకూడదా? బతుకు బతకనికి రైట్స్ ఉన్నాయి లేవా? అందరికీ ఉన్నాయి కదా, అందరికీ సమానం, చిన్న పెద్ద. ఈ రూల్ ఏంది? మీరు ఈ విధంగా చేయడం అనడం తప్పు.
అందరూ నిజాం సర్కార్ పీరియడ్ నుంచి అందరు సమానం ఉండే, ఇప్పుడు దాకా సమానం ఉండే. ఒక నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఎయిటీ ఫోర్లో చూడండి మీరు, హైదరాబాద్లో హిందూ ముస్లిం గొడవలు అయినాయి అయినాయి కదా. ముస్లిం హిందూస్కు కొడుతుండే, హిందూస్ ముస్లింకు కొడుతుండే, అది పోయింది కదా. అప్పుడు కూడా కా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్, ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్. లేకపోతే గవర్నమెంట్ ఎందుకు ఉంది, సీఎం ఎందుకు ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఎందుకు ఉన్నారు? కంట్రోల్ చేయాలా కదా, కంట్రోల్ చేయాలా? ఆంధ్ర డివైడ్ అయిపోయింది కదా, తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయిపోయింది కదా. టూ థౌజండ్ ఫోర్టీన్లో సెకండ్ జూన్కు తెలంగాణ స్వతంత్రం వచ్చింది వచ్చింది కదా. ఆంధ్రోళ్ళు లేరు, ఆడ ఉన్నారు కదా. మరి ఫస్ట్ ఆ పాయింట్ తీయండి మీరు, తెలంగాణకి వెళ్ళి ఆంధ్ర గో బ్యాక్ చెప్పండి, మీకు అర్థమైపోతుంది. అన్నికే రైట్స్ ఉన్నాయి.
అంటే మార్వాడి వాళ్ళంతా ఒక రెండు కుటుంబాలతో వచ్చి పూర్తి మొత్తంలో వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా విస్తరిస్తున్నారు అని చెప్తున్నారు.
విస్తరిస్తారు వాళ్ళు, అందరికీ కం టోటల్లీ కమ్యూనిటీకి డిస్టర్బ్ చేస్తారు. ఈ ఈ విధంగా నా మనవి చేయకూడదు, లేకపోతే భయంకరమైన పరిణామం వస్తాయి. మరి కొన్ని కమ్యూనిటీస్ మార్వాడీస్కు సపోర్ట్ చేస్తారు, కొన్ని కమ్యూనిటీస్ మీకు చేస్తారు, అంతే కదా. సర్వనాశం ఎవరిది? మన హైదరాబాద్దే కదా బిజినెస్ దెబ్బతినేది, భారతదేశంకే చెడ్డ పేరు వస్తుంది కదా.
అంటే మార్వాడీల వల్ల హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఎలాంటి లాభం లేదు. వాళ్ళంతా కూడా దో నెంబర్ దందా చేస్తున్నారు, దానివల్ల కూడా ట్యాక్సులు కట్టట్లేదు, తప్పించుకుంటున్నారు అంటున్నారు.
ఓకే ఓకే దో నంబర్ దందా చేస్తారు కదా, ప్రభుత్వం ఉంది కదా, గవర్నమెంట్ ఉంది కదా, పోలీస్ కంప్లైంట్ చేయండి. కింది నుంచి పై వరకు అయినా దో దో నంబర్ దందా చేస్తారు వీళ్ళు, ఈ విధంగా ఉన్నారని కంప్లైంట్ చేయండి. లా ఉంది కదా, దానికి వాళ్ళు చూసుకుంటారు. మీరు రెస్పాన్సిబిలిటీ, మీరు రెస్పాన్సిబుల్ పర్సనా? వాళ్ళు దో దో దొంబ దో నంబర్ దందా చేస్తే గవర్నమెంట్ ఎందుకు ఉంది మరి? పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉంది? అక్కడ పోయి కంప్లైంట్ చేయండి, పట్టించేయండి. ఈ దో నంబర్ దందా అంటే చాలా ఉంటాయి దందాలో, ఏ దందా చేస్తుంది దో నంబర్ దందా దందా, అవునా కదా? ఇది బాగుండదు ఖాళీ, ఇది బ్యాడ్ పబ్లిసిటీ. ఆ మార్వాడీస్ కమ్యూనిటీ మీద bad publicity, divide and rule policy ఇది. ఇది
అంటే కేంద్ర ప్రభుత్వం అండ ఉండడం వల్లనే వాళ్ళ మీద ఎలాంటి రైట్స్ జరగట్లేదు అంటూ కూడా అంటున్నారు.
చూడండి, తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం ఇటువంటి ఇష్యూకు టేకప్ చేయకపోతే, కంట్రోల్ చేయకపోతే మరి సెంట్రల్ గవర్నమెంట్ దాకా పోతుంది. సెంట్రల్ గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది మరి. మరి మీ వాల్యూ ఏముంటుంది ఇక్కడ? మీ ప్రభుత్వం లాభం ఏంది మరి? ఎటువంటి చిన్న చిన్న ఇష్యూకు పెద్ద కాకుండా చూసే బాధ్యత మీకు ఉంది.
అంటే మీరు మార్వాడీల గురించి పోరాడుతున్నారు, దాంట్లో తప్పు లేదు. కాకపోతే ఇటువైపుగా ఉన్నటువంటి హిందూ సమాజం సంబంధించి కూడా విశ్వబ్రాహ్మణులు కావచ్చు, కొమటోళ్ళు కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు కూడా నష్టం వాటిల్తుంది ఈ మార్వాడీల వల్ల అంటూ కూడా ఒక వాదన వినిపిస్తుంది. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇగో చూడండి, వాళ్ళు అసలు ఈ ఇష్యూ రేజ్ చేయడమే తప్పు. మార్వాడీస్ ఉండని, కోమటోళ్ళు ఉండని, వైశ్య ఉండని, దళిత్ ఉండని, మీరు కానూన్ అందరి కోసం ఒక్కటే ఉంది. నీ నీ కోసం చెడ్డ అలాగుంది, నా కోసం అలాగుంది అని లేదు ఈడ. అయితే టోటల్లో నేను అఖిల భారతీయ వాల్మీకి మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇటువంటి ఇష్యూ మీరు చేయకూడదు, ఈ సర్వనాశం అయిపోతుంది హైదరాబాద్. మీరు కూడా
అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి హిందువులో ఉన్నటువంటి కోమటోళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, పూర్తి మొత్తంలో ఏదైతే రోడ్ల పాలవుతున్నారు వీళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్ల వల్ల అంటూ కూడా వాదన వినిపిస్తున్నారు. ఇటు హిందువుకు సంబంధించి కోమటోళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు.
ఓకే ఓకే మార్వాడీస్ బిజినెస్ చేస్తారు, ఏమన్నా రూల్ ఉందా మీరు చేయకూడదని, నేను చేయకూడదని? అందరికీ బతకనీకే రైట్స్ ఉన్నాయి, మీరు బిజినెస్ చేయండి, ఎవరైనా చేసుకోవచ్చు. మీ దగ్గర సంపాదన ఉంటే, అంత డబ్బులు ఉంటే మీరు బిజినెస్ చేస్తారు కదా. ఈ దుకాణం బిజినెస్ అలాగుంది, లైట్ బిజినెస్ అలాగుంది, ఉంది కదా. దాంట్లో ఎన్ని అవకలు తవకలు జరుగుతున్నాయి, గవర్నమెంట్ ఏం పట్టించుకుంటలేరు. ఈ ఇటువంటి నేను మళ్ళీ గవర్నమెంట్ కూడా
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే కుల వృత్తులు ధ్వంసం అవుతున్నాయి కదా మార్వాడి వల్ల అంటూ కూడా వాదన వినిపిస్తుంది బలంగా. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
ఒక ఒక కమ్యూనిటీకు టార్గెట్ చేస్తున్నారు, అది తప్పది. ఈరోజు ఒక కమ్యూనిటీకి చేస్తారు, రేపు అదర్ కమ్యూనిటీకి చేస్తారు, మరుసటి రోజు ఏదో కమ్యూనిటీకి చేస్తారు. ఈ విధంగా సర్వనాశం అయిపోతుంది. మరి మనమే సఫర్ అవుతాం కదా, గవర్నమెంట్ ఏం సఫర్ కాదు. ఈ గవర్నమెంట్ బాధ్యత పూర్తిగా గవర్నమెంట్ బాధ్యత. ఇద్దరిని కూర్చొని పెట్టి మాట్లాడిపియండి, లేకపోతే ఇద్దరు తప్పులు ఉంటే ఎవరు తప్పులు ఉంటే కేసు పెట్టండి, శిక్ష ఇవ్వండి. కానీ ఒక్క కమ్యూనిటీకు టార్గెట్ ఈరోజు నిన్న మొన్న రాలే వాళ్ళు వచ్చారు కదా, నిన్న మొన్న అయితే రాలే కదా. పాయింట్ ఏముందంటే ఇక్కడ వాళ్ళు స్వతంత్రం వచ్చినాక నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిర్రా, పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిర్రా. ఈడ బంగ్లాదేశ్ పాకిస్తాన్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కసారి విజయ తీసుకొని వస్తారు, మళ్ళీ రారు, పోరు ఇక్కడ నుంచి. అటువంటి రోహింగ్యా ముస్లింకు కానీ ఏ కమ్యూనిటీ కానీ పాకిస్తాన్లో రైట్స్ ఉన్నాయి. అటువంటి మనం బతకొచ్చా పాకిస్తాన్కు పోయి? పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు.
ఇప్పుడు హిందూ సంఘాలు అన్నీ కలిసి మరి బండి సంజయ్ దగ్గరికి వెళ్ళి చెప్పచ్చు కదా, మరి ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు అక్రమంగా ఉంటున్నారు, రోహింగ్యాలు అక్రమంగా ఉంటున్నారు.
లే ఆల్రెడీ బండి సంజయ్ నాలెడ్జ్లో ఉంది. ఆ చర్య సీక్రెట్గా నడుస్తుంది. అది ఈరోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. ఎందుకంటే Amit Shah home minister central అలా చాలా స్ట్రిక్ట్. ఎవరైనా ఉండని అమిత్ షా జాగాలో మీరు కూడా ఉంటే అదే పనిచేస్తారు. అమిత్ షా కూడా చేస్తారు, బండి సంజయ్ కూడా. అంతా ఎంక్వైరీ నడుస్తుంది. అది మొత్తం భారతదేశం నడుస్తుంది, not only Telangana, భారతదేశంలో బై ఫోర్స్ వచ్చిన ఏ కారణం వల్ల వచ్చారు తెలంగాణ కానీ ఢిల్లీ కానీ, ఢిల్లీలో కూడా ఇదే జరుగుతుంది జరుగుతుంది. అయితే టోటల్గా ఇది గో బ్యాక్ అనడం తప్పు. మీరు కలిసి బిజినెస్ చేసుకోవచ్చు కదా, అందరు బతికినికే కదా, అందరు బతికినికే రేట్ సార్.
అంటే మీరు గో బ్యాక్ అంటే మీరు విమర్శిస్తున్నారు, కాకపోతే అక్కడ ఒక దళితుని దాడి చేసిర్రు మార్వాడి వాళ్ళు, దాన్ని మీరు ఎక్కడ కూడా ఖండించలేదు అంటూ కూడా ఒక క్వశ్చన్ వినిపిస్తున్నారు అటు సైడ్ ఉన్న వాళ్ళు.
అయితే దళిత సంఘాలు ఉన్నాయి కదా, దళిత సంఘాలు ఉన్నాయి కదా, ఒక్క దళిత్ మీద ఇట్లా దాడి జరిగితే దళిత సంఘం సంఘంలో ఊరుకోరు, నిద్రపోరు. నేను కూడా దళిత్నే. అటువంటి ఇష్యూ ఉంటే కంప్లైంట్ చేయాలా, ఎడ్యు ఎడ్యుకేషన్ చేయాలా, మన సౌండ్ వినిపించాలా. బై ఈరోజు దళిత్ వాళ్ళ మీద చేసారు, మహాదళిత్ మీద చేసారు.
మీరు మీరు వినిపించిర్రా ఆ విషయంలో, ఆ సంఘటన విషయంలో మీరు బయటకు వచ్చి రేజ్ చేసిర్రా మా దళితుని మీద దాడి చేసిర్రా అని?
అదే ఇది మందకృష్ణ మాదిగ దగ్గరికి పోయింది ఈ ఇష్యూ. ఆయన మాదిగ దండోరా పోరాటం ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ ఆయన. ఇప్పటికైనా అంత ముందు కూడా ఇటువంటి ఎడ్యుకేషన్ జరిగినాయి. ఆయన కొద్దిగా బిజీ ఉన్న వల్ల, ఎందుకంటే రిజర్వేషన్ మీద పనిచేస్తుండే కదా, మేము రిజర్వేషన్కి సపోర్ట్ చేసినాం. ఇక్కడ నుంచి ధర్నాలో ఉన్నాం, పద్మారావు జరిగింది, సికింద్రాబాద్ జరిగింది, ప్రేట్గిరిలో బహిరంగ సభ.
సరే, మందకృష్ణ బిజీలో మందకృష్ణ ఉన్నారు, అది పక్కన పెడదాం. మీరు హిందూ సంఘాల తరపున ఒక హిందూకు సంబంధించిన దళితుల మీద అకారణంగా దాడి చేసి ఆయన పన్ను విరగొట్టిరు. మీరు స్పందించి మరి మీరు ఏమైనా ప్రెస్ మీట్లు పెట్టడో నిరసనలు తెలియజేయడం లాంటివి ఏమైనా చేసిర్రా?
ఇగో హిందూస్ అంటే ఒకటి ఒకటే కమ్యూనిటీ లేదు, ఒకటే కమ్యూనిటీ లేదు. అది కూడా ఆర్య సమాజంలో రేపు ఎల్లుండి మీటింగ్ జరుగుతుంది. దాని తర్వాత ఈ చాకౌట్ అయిపోతుంది. ఎందుకంటే అందరు సమానం, అందరు మనుషులే, అందరికీ రక్తం కలర్ రెడ్డే. ఇది ఖాళీ మెంటాలిటీ ఇది. అది
ఓకే, మొత్తానికైతే మరి ఆయన పక్షాన మీరు మాట్లాడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దళితుని మీద దాడి జరిగింది, ఆయన పనులు అకారణంగా బలగొట్టిర్రు. మరి ఆ విషయం మీద మీరు ఏమైనా స్టాండ్ తీసుకునే అవకాశాలు ఉంటాయి?
లేలే అవకాశం వదిలేది లేదు. ఈరోజు అట్రాసిటీ అట్రాసిటీ ఆల్రెడీ పెట్టించినాము. ఎందుకంటే ఎవరైనా కానీ అందరు మనుషులే కదా. ప్రత్యేకంగా స్పెషల్ రూల్ ఉంది, ఒక దళితు మీద దాడి చేస్తే, అన్యాయం చేస్తే అట్రాసిటీ కేసు పెట్టవచ్చు, అట్లా పెట్టేసినాం.
అంటే అట్రాసిటీ పెట్టిన కేసు పెట్టిన అతను ఎవరైతే నేరస్తుడు ఉంటాడో ఆయన రోడ్ల మీద స్వేచ్ఛ తిరుగుతున్నాడు. మరో పక్క ఎవరైతే బాధితుని పక్షాన మాట్లాడేటువంటి వాళ్ళను పూర్తి మొత్తంలో పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి బెదిరిస్తున్నారు.
ఇగో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకపోతే ఏం జరగదు. పొలిటికల్ రేవంత్ రెడ్డి ఎందుకు సపోర్ట్ చేస్తారు? నువ్వు రెడ్డి నౌక.
ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? అక్కడ మార్వాడిని సపోర్ట్ చేస్తున్నారా, దళితుని సపోర్ట్ చేస్తున్నారా?
ఇగో మార్వాడీస్కు సపోర్ట్ చేస్తలేరు, దళిత్కు సపోర్ట్ చేస్తలేరు. ఎవరో దాడి చేసిండ్రు, ఇప్పుడు దాడి చేస్తుర్రు, వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ గవర్నమెంట్ చర్య తీసుకోవాలా ఏ కమ్యూనిటీ మీద కానీ.
ఇప్పుడు మీరే అన్నారు కదా ప్రభుత్వం అండా ఉంది, రేవంత్ రెడ్డి అండా ఉంది అన్నారు. ఎవరికి ఉంది అంటారు? మార్వాడికి ఉందా, అక్కడ దళితునికి ఉందా?
లేలే మార్వాడీస్కు సపోర్ట్ లేదు, దళిత్కు సపోర్ట్ లేదు. మీరు రెడ్డి ఉన్నారు కదా, అందుకే దళిత్ దళిత్కు చంపేసినా మీరు మీకు ఏం ఫరక్ పడదు. అదే రెడ్డికు రెడ్డికు చంపేస్తే మీరు ఎట్లా చర్య తీసుకుంటారు? అదే విధంగా రెడ్డి కూడా మనుషులు, బ్రాహ్మణ్ కూడా మనుషులే, దళిత్ కూడా మనుషులే. అది చర్య తీసుకోవాలా మీ బాధ్యత గవర్నమెంట్ది, అంతే కదా.
ఇప్పుడు మీరు ఎవరి పక్షాన ఉంటారు? దాడి జరిగిన సంఘటనలో మార్వాడి పక్షాన ఉంటారా, దళితుని పక్షాన ఉంటారా?
ఇగో చూడండి, యాజ్ పర్ రూల్ ప్రకారం మేము ఇక్కడ వచ్చినాము. ఇట్లా చేయకూడదు అని వాళ్ళకు మనవి, మీ వీళ్ళకు మనవి. గో బ్యాక్ అంటే ఏంది? వాళ్ళకు భారతదేశం ఉండే ఉన్నకి రైట్స్ లేవా? బిజినెస్ చేయడానికి రైట్స్ లేవా? ఖాళీ మార్వాడీసే బిజినెస్ చేస్తున్నారా? మన వాళ్ళు కూడా బిజినెస్ చేస్తారు, ఉన్న వాళ్ళు బిజినెస్ చేస్తారు, అవునా కదా? అయితే ఇది మార్వాడి గో బ్యాక్ అనడం చాలా తప్పు ఉంది.
అంటే మార్వాడి గో బ్యాక్ అంటే మార్వాడులను ఉన్న పలంగా వెళ్ళమనట్లేదు, కేవలం వాళ్ళ వ్యాపారాలు ఏవైతున్నాయో అవి కట్టడి చేయాలంటున్నారు అంటూ కూడా వాళ్ళ వాదన వినిపిస్తుంది.
ఇగో బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యానే చేస్తారు, కూలీ చేసే చేసే మంచి కూలీ చేస్తారు. అందరికీ బతకనికే రైట్స్ ఉన్నాయి. నువ్వు తమరు మీ డిఫరెంట్ పని చేస్తారు, నేను డిఫరెంట్ పని చేస్తాను. టోటల్లో ఇది తప్పు. అందరికీ రైట్స్ ఉన్నాయి బతకనికే భారతదేశంలో. ఆ కాలం పోయింది. ఇప్పుడు ఏ విధంగా మన తెలంగాణ డెవలప్మెంట్ అవుతుంది? ఆపాలి కదా మీరు, ఎంత ల్యాండ్ గ్రాబర్స్కు ఆపాలా?
అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మార్వాడీలు ఎక్కువ చేయట్లేదు, క్యాష్ రూపకంగానే నగదు బదిలీ జరుగుతుంది అంటూ కూడా వాదన వినిపిస్తుంది.
ఇది గలత్, తప్పది. ఖాళీ ఇది ప్రొపగండ చేస్తున్నారు. ఏ విధంగా ఆపాలి? గవర్నమెంట్ ఆపాలా కదా. లేకపోతే ఇద్దరు కమ్యూనిటీస్ మీరు పిలిపియండి, ప్రజావాణిలో పిలిపియండి మీరు.
ఇప్పుడు ఒకవైపు ఏమో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డిజిటల్ పేమెంట్స్ ప్రోత్సహించాలని చెప్తుంటాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు మార్వాడీలకు కూడా ప్రభుత్వం అండా ఉంది, కేంద్ర ప్రభుత్వం అండా. మరి ఈ పక్షంలో మార్వాడీలు ఎందుకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయట్లేదు, ఎందుకు నగదు రూపంలో బదిలీలు చేస్తున్నారు?
ఓకే ఓకే అది మీరు కరెక్ట్ చెప్తున్నారు, కానీ కంప్లైంట్ చే చేయవచ్చు కదా. ఇక్కడ నుంచి సిటీ సివిల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా వెళ్ళొచ్చు. కంప్లైంట్ చేయండి, ప్రభుత్వంకు చెప్పండి, మీరు ప్రభుత్వం కలవండి, ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్తో కలిసి మీరు కంప్లైంట్ ఇవ్వాలి రైటింగ్లో. ఏ ఖాళీ నోరు మా మాటలు మాట్లాడితే కాదు కదా. ఈవెన్ ఒక పిఎస్కు పోలీస్ స్టేషన్కు వెళ్ళినా కంప్లైంట్ రాస్తేనే చర్య తీసుకుంటాడు. నేనేం తప్పు చేసినా మీరేం తప్పు చేసినా దాన్ని రాసి ఉంటేనే వాళ్ళు చర్య తీసుకుంటారు. ఈ అంత పెద్ద ఇష్యూ జరగనికి పోతుంది ఇది. మరి ప్రభుత్వం ఎందుకు కాముగా కూర్చుంది? మరి క్వశ్చన్ మార్క్ ఉంది ఇది. ఓకేనా? Right boss.
Okay, thank you.